Good morning viewers, welcome to Konaseema shorthand classes. ఈ వీడియోలో మనం పదవర్ణముల గురించి చెప్పుకుందాం. పదవర్ణములు అంటే ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో గ్రామలాక్స్. చూడండి, పేజ్ నెంబర్ 23 తీస్తే ఒక్కసారి చదువుతాను. తెలుగు భాషలో తరచుగా వచ్చు పదములు సంక్షిప్త లిపిలో ఒకే గుర్తుతో సూచించబడును. ఫ్రీక్వెంట్గా వచ్చేటువంటి వర్డ్స్ ఏవైతే ఉన్నాయో ఈ షార్ట్ హ్యాండ్లో మనకి ఒకే గుర్తు, సింపుల్ సైన్ తోటి అవి రాయటం జరుగుతుంది. మీరు ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్ నేర్చుకున్న వాళ్ళందరికీ తెలుసు grammalogues, a, an, the, of and ఎలాగైతే ఇంగ్లీష్లో ఫ్రీక్వెంట్గా వస్తాయో అలాగే దీంట్లో కూడా ఫ్రీక్వెంట్గా వచ్చేటువంటి పదాలు ఏవైతే ఉన్నాయో వాటిని సింపుల్ సైన్ తోటి రిప్రజెంట్ చేస్తారనమాట. ఇవి గీత పైన అంటే అబోవ్ the line, గీతను ఆనుకుని ఆన్ the line, అలాగే గీత గుండా త్రూ the line కూడా వ్రాస్తారు. ఇటువంటి పదవర్ణములు ఇక మీదట ప్రతి అధ్యాయము చివరను ఆ అధ్యాయమునకు సంబంధించిన విధముగా సూచించబడును. ఇది ఇక్కడ నుంచి మీకు ప్రతి చాప్టర్కి లాస్ట్లో ఇవి వస్తూ ఉంటాయి. వీటిని విద్యార్థి బావుగా అభ్యసించవలెను. ఇది చాలా ఇంపార్టెంట్. ఎంచేతంటే ఈ గ్రామలాక్స్ ఏవైతే ఉన్నాయో ఫ్రీక్వెంట్గా వస్తాయి కాబట్టి మైండ్లో రిజిస్టర్ అయిపోవాలా. దానికి ఏం చేయాలంటే ఇవాళ కొన్ని గ్రామలాక్స్ మీరు నేర్చుకున్నారంటే, కొన్ని పదవర్ణాలు నేర్చుకున్నారంటే ఇవి ప్రతిరోజు కూడా మీరు రిపీట్ చేస్తూ ఉండాలా, రివిజన్ చేసుకుంటూ ఉండాలా. అందుకు మీరు సపరేట్గా ఒక బుక్ ఒకటి పెట్టుకోండి, గ్రామలాక్స్, బుక్ ఆఫ్ గ్రామలాక్స్ అని చెప్పి రాసుకోండి. పదవర్ణముల పుస్తకం అని రాసుకుని ప్రతిదీ కూడా తీసుకెళ్ళి దాంట్లో రాసుకోవాలా. అంటే ఇప్పుడు ఈ పేజీలో 23వ పేజీలో మీకు పదవర్ణాలు చెప్తాను, మళ్ళీ 30 పేజీలో ఉంటుంది, అలా 40 పేజీలు ఉంటుంది. అలాగే అస్తమానము మనం ఈ పేజెస్ తిప్పుకోక్కర్లేకుండా ఒకే చోట రాసుకుంటే అందంగా మంచి స్కెచ్ పెన్ తోటి రోజు చూసుకుంటూ ఉంటే మనకి రివిజన్ కింద ఉంటుంది. ఓకేనా? సో అంచేతనే వీటిని విద్యార్థి బావుగా అభ్యసించవలను. ఒకసారి మనం చూద్దాం. ఆ అనేటటువంటి పదవర్ణము ఒక డాట్ తోటి అబోవ్ the line రాస్తే ఆ అయింది. ఇదొక గ్రామలా కింద లెక్క. అలాగే ఏ, అదే ఆన్ the line రాస్తే ఏ అయింది. తర్వాత ఈ, ఈ అనేటటువంటిది ఇది కూడా ఆన్ the లైనే, ఇలా రాస్తాం, ఇలా రాస్తాం, గొడుక్కాం కింద రాసి ఇలా రాస్తాం. That is ఈ. అది పెద్దగా రాసి చూపిస్తున్నాను మీకు.
అదనమాట. చిన్నగా, అది చిన్నగా రాయాలి. That is ఈ ఆన్ the line. ఆ, ఏ, ఈ, ఈ మూడు కూడా మనకి పదవర్ణాలు. ఈ పదవర్ణాలు వేరే వాటితో కలిపి రాసేటప్పుడు ఎట్లా రాయాలి అని చెప్పి మనం చెప్పడం జరిగింది. మీకు ఆల్రెడీ ద్వత్సుల్లో నేను చెప్పాను, నేను అదే మళ్ళీ రిపీట్ చేస్తాను చూడండి. వేరే దాంతో రాసేటప్పుడు ఈ ఆ అనేటువంటిది ఇలా రాస్తాం, అలాగే ఇలా యాంగులర్ సైన్ ఇలా రాస్తాం, అలాగే ఇలా రాస్తాం, ఇలాగా ఇలాగా ఇలాగా. పెద్దగా మీకు రాసి చూపిస్తాను. ఇది ఇది ఇలాగా, ఇది ఇలాగా, ఇది చిన్నగా రాయటం జరుగుతుంది. ఆ అను పదమును తరువాత వచ్చు పదముతో కలిపి రాయనప్పుడు ఇట్లా రాయాలి. మనం ఆల్రెడీ రాసాం, అమ్మ, ఆలు, ఆట అవన్నీ కూడా రాసాం. సేమ్ అదే ఇక్కడ మళ్ళీ సెకండ్ టైం మళ్ళీ చూపిస్తున్నా. నెక్స్ట్ ఇది అయిపోయింది. ఏ, ఏ వేరే పదంతో రాసేటప్పుడు ఇట్లా ఇలా రాయాలి, ఇలా రాయాలి. హా ఉంది చూసారా, హాని సగం రాయాలన్నమాట. మీకు రాసి చూపిస్తాను. ఇలా రాయాలి, కానీ ఇది చిన్నగా రాయాలి, స్ట్రోక్లో హాఫ్ రాయాలి. This is ఏ. ఏ అను పదమును తర్వాత వచ్చు పదముతో కలిపి రాయినప్పుడు ఇలా రాయాలి. అలాగని ఏ ఒక్కటి ఉన్నప్పుడు ఇలా రాయకూడదు. ఎలా రాయాలా? చుక్క పెట్టాలా. సో ఇది కూడా అయిపోయింది. ఈ అను పదమును తర్వాత వచ్చే పదముతో కలిపి రాయనప్పుడు ఇలా రాయాలి. ఈ ఇలా ఇలా ఉక్కు పెట్టి ఇలా రాయాలి, అలాగే ఉక్కు పెట్టి ఇలా కిందకి రాయాలి. రెండు. అదే పెద్దగా నేను రాసి చూపిస్తాను. మనం అలాగా అలాగా చిన్నగా రాయాలి. ఇది పదవర్ణాలు. ఈ పదవర్ణాలు వేరే రేఖలతోటి కలిపి రాసినప్పుడు ఇట్లా రాయాలి. ఇది మీకు 23 పేజీలో చెప్పాను. తర్వాత మూడు పదవర్ణాలు ఉన్నాయి. ఆ మూడు కూడా ఒకే రకంగా ఉంటాయి, జాగ్రత్త అబ్జర్వ్ చేసుకోండి. ఇది ఐ, ఏదైతే మనము ద్వత్సులు రాసామో ఆ ఐని ఇలాగా అబోవ్ the line కనుక రాసినట్టయితే అది అయినా అయినా. అలాగే దీనికి అలా టిక్ పెట్టినట్టయితే, ఇంకో టిక్ పెట్టినట్టయితే అయినను. ఇప్పుడు నేను చెప్పేటటువంటి మూడు పదవర్ణాలు ఒకే రకంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్త మీరు అండర్స్టాండ్ చేసుకుని మైండ్లో రిజిస్టర్ చేసుకోవడానికి ట్రై చేస్తే ఈజీగా అవుతుంది ఇది. అయినా, అయినా ఈ సైన్, దానికి ఇంకో టిక్ ఇలా ఇలా టిక్ పెడితే అయినను, రైట్. నెక్స్ట్ అదే ఆందిలైన్ రాసినట్టయితే అయినది, ఇలా రాయాలి, అయినది. ఇవి మీరు జాగ్రత్తగా ప్రాక్టీస్ చేసుకోవాలా. అయినా, అయినా పైన, అయినను టిక్ పెడితే, అదే ఆందోళన పెడితే అయినది. ఈ మూడు వచ్చేసిన తర్వాత మాత్రమే నెక్స్ట్ పదవర్ణాలకు వెళ్ళండి. సో ఈ మూడు మైండ్లో పెట్టుకోవాలి, మూడు ఒకే రకం. అయిపోయిన తర్వాత ఔ ఉంది కదా, మనకు దొచ్చులు రెండే రెండు దొచ్చులు, ఐ ఔ. ఐ గురించి ఇక్కడ చెప్పేశాను. ఔ ఏదైతే ఉందో ఆన్ the line అలా పెట్టేస్తే అదేమవుతుంది? అవును. ఔషధ, ఔషధము. చూడండి, ఔ ఔ అంటే ఇక్కడ ఔ ఔ వచ్చింది. ఇలాగే అవును, మనం చూడు అవును అంటాం చూడండి, ఎలాగంటాం అవును అవును అంటాం, ఎలాగంటాం అవును అని. కానీ యాక్చువల్గా ఇది కరెక్ట్ కాదు, అవును అనాలి. కాబట్టి అవునుని ఇలా రాశాడు. ఇవి జాగ్రత్తగా మీరు అర్థం చేసుకుంటూ మీరు ప్రాక్టీస్ చేసుకుంటే మీకు ఈజీగా మైండ్లో రిజిస్టర్ అవుతుంది. ఎందుచేతనంటే మీకు చాలా పదవర్ణాలు వస్తాయి, అంటే గ్రామాలకు చాలా ఉంటాయి కాబట్టి గుర్తుపెట్టుకోవడం చాలా కష్టం. మీరు ఒక పద్ధతి ప్రకారంగా ప్రాక్టీస్ చేస్తే మీకు ఈజీగా మైండ్లో రిజిస్టర్ అవుతుంది. అందుచేత నేను చెప్పాను, ఐ అనేటటువంటి దొచ్చు ఏదైతే ఉందో ఎబోదైన రాస్తే అయినా అయినా, అదే దొచ్చుకి టిక్ పెట్టినట్టయితే అయినను, అదే ఆందోళన రాస్తే అయినది. ఔ అనేటువంటి దొచ్చు ఏదైతే ఉందో రాస్తే ఆందోళన రాస్తే అవును అంటాం మనం, కానీ అవును ఇది కరెక్ట్ కాదు, అవును కాబట్టి పూర్తిగా రాశాడు. అలాగే ఔ షద ఔషధం. ఇప్పుడు మనకి స్ట్రైట్ స్ట్రోక్స్ ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించినటువంటి పదవర్ణాలు చూద్దాం. ఈ పి ఏదైతే ఉందో ఎబోదలైన్ రాసినట్టయితే అప్పుడు, అదే ఆంధ్రలైన్ రాస్తే ఎప్పుడు, అదే త్రుదులైన్ రాస్తే ఇప్పుడు. చూసారా, మనకి ఆ Above the line A, on the line second place ఆ, first place above the line A, second place on the line E, third place through the line. చాలా ఈజీగా వచ్చేస్తుంది. అప్పుడు, ఎప్పుడు, ఇప్పుడు. తర్వాత ఇప్పుడు భా, పా, భా గురించి చెప్పుకుందాం. భా ఏదైతే ఉందో ఒకటే ఉంది, ఎక్కువ లేవు. ఈ బా ఏదైతే ఉందో అబోవ్ the line కనుక రాసినట్టయితే భాగ్య, భాగ్యము, బహిరంగ, బహిరంగము. మనది మదర్ టంగ్ తెలుగు కాబట్టి మనకు ఈజీగా అండర్స్టాండ్ అవుతుంది ఇది. ఈ బా అబోవ్ the line రాస్తే భాగ్య, భాగ్యము, అలాగే బహిరంగ, బహిరంగము. ఈ టా తోటి వచ్చేటటువంటి పదవర్ణాలు ఒకసారి చూద్దాం. అటు, అట్టి, టీ అబోవ్ the line ఆ, అటు, అట్టి, ఎటు, ఎట్టి, ఇటు, ఇట్టి. ఇంకోటి ఈ టీ త్రూ the లైన్కి ఉండుట, ఇక్కడ టా ఉంది చూసారా, టా వచ్చింది చూసారా. సో టా ఉండుట, టా అబోవ్ the line అటు అట్టి, టా ఆన్ the line ఎటు ఎట్టి, టా త్రూ the line ఇటు ఇట్టి. ఎగస్ట్రాగా ఉండుట, టా అనేటువంటిది ఇక్కడ చివరి వచ్చింది, అది ఊ, ఊ అనేటువంటి థర్డ్ ప్లేస్ కాబట్టి ఉండుట. ఇది టాకు సంబంధించి. ఇప్పుడు డాకు సంబంధించి అబోవ్ the line రాస్తే అక్కడ, డి ఆన్ the line ఎక్కడ, డి త్రూ the line ఇక్కడ. అదే కాకుండా ఉండు, డా ఉంది కదా, ఉండు, ఉన్నాడు, ఇవి ఎక్స్ట్రాగా వస్తాయి. ఇవి జాగ్రత్త మనం గుర్తుపెట్టుకోవాలి. ఉండు, ఉన్నాడు, డి త్రూ the line రాస్తే ఉండు, ఉన్నాడు. ఇవి మనకి సెంటెన్సెస్ చివరి వస్తూ ఉంటాయి. ఇవి ఈ ఉండు, ఉన్నాడు అన్నటువంటివి మనకి సెంటెన్సెస్ చివరి వస్తాయి కాబట్టి ఇది మనకి ఈజీగానే అర్థమవుతుంది. అయినా కూడా కొంచెం జాగ్రత్తగా మనం మైండ్లో రిజిస్టర్ చేసుకోవాలి. ఏ టైంలో మిమ్మల్ని ఈ పర్టికులర్ అవుట్లైన్స్ అడిగినా కూడా ఈజీగా చెప్పగలగాల. సో నెక్స్ట్ వీడియోలో మరికొన్ని 10 వర్ణాలతోటి ముందుకు వస్తాను. Okay, until then thank you.